మాధవి హడావుడిగా అరిచినట్లు పిలుస్తూ లోపలికి వచ్చాడు శ్రీనాథ్. ఫోన్ మాట్లాడుతున్న మాధవి ఆగమన్నట్లుగా చేయి చూపించి, సరే నాన్న జాగ్రత్త, ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయి, ఏం కావాలన్నా కొరియర్ చేస్తాం, మరీ ఇబ్బందిగా ఉంటే రష్మి దగ్గరికి వెళ్ళండి, రమ్య జాగ్రత్త, సహించకపోయినా ఏదో ఒకటి తింటూ ఉండమను, ఇక్కడ మీ నాన్న కాలు నేల మీదే లేవు, ఒకటే గంతులు, ఓకే బాయ్ నాన్న అని ఫోన్ పెట్టేసింది. రాజా నాకు ఫోన్ చేశాడు. నువ్వు తాతవి కాబోతున్నావు శ్రీను, కంగ్రాట్స్, నా శ్రీ వచ్చేస్తుంది కళ్ళ నిండా నీళ్లతో అంది మాధవి. అవును మధు, శ్రీలత ఉంటేనా ఎంత సంతోషించేదో, ఇప్పటికిప్పుడు అమెరికా వెళ్దాం అనేది. గుక్క తిప్పుకోకుండా చెప్తున్న శ్రీనాథ్ని చూసి, నువ్వు ముందు స్థిమితంగా కూర్చో, కాఫీ ఇస్తా, తాగుతూ కబుర్లు చెప్పు, నేను వంట చేసేస్తా అంటూ వంటింట్లోకి వెళ్ళింది మాధవి. తన వెనకే వెళ్ళి కుర్చీ లాక్కుని కూర్చున్నాడు శ్రీనాథ్. కంట్లో నుంచి వస్తున్న నీళ్లు కూడా తుడుచుకోకుండా ఉద్వేగంగా కబుర్లు చెప్తున్న శ్రీనాథ్ని చూస్తూ పక్కకి తిరిగి కళ్ళు తుడుచుకుంటుంది మాధవి. ఇంకా కథలోకి వెళ్తే మాధవి, ఆమె భర్త పేరు రాధాకృష్ణ, అలాగే శ్రీనాథ్, తన భార్య పేరు శ్రీలత. అందరూ ఒకే బ్యాంకులో ఉద్యోగులు. అందరూ ఇంచుమించు ఒకేసారి ఉద్యోగాల్లో చేరారేమో. నలుగురికి బాగా స్నేహం ఏర్పడింది. పెళ్ళయ్యాక పక్కపక్కనే ఇల్లు కొనుక్కొని స్నేహం ఇంకా బలపరుచుకున్నారు. పేరుకు రెండు ఇళ్ళైనా అందరూ ఎప్పుడూ ఒకే ఇంట్లో ఉండేవారు. మాధవి కూతురి పేరు రష్మి, శ్రీనాథ్ కొడుకు పేరు రాజీవ్. వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్. ఇద్దరు కలిసే పెరిగారు. రాజీవ్ రష్మి స్నేహితురాలైన రమ్యని పెళ్లి చేసుకుంటే, రష్మికి మాత్రం రాజు తనతో పనిచేసే విశ్వ గురించి చెప్పి పెళ్లి కుదిర్చాడు. వాళ్ళు నలుగురు కూడా బాగా కలిసిపోయారు. ఉద్యోగరీత్యా అమెరికా వెళ్ళినా పిల్లలు నలుగురు అక్కడే ఉండిపోయారు. అందరూ శాన్ ఫ్రాన్సిస్కోలోనే ఉండటంతో నెలకు రెండుసార్లైనా కలుస్తూనే ఉంటారు. పిల్లలు అమెరికా రమ్మని గొడవ చేస్తే పెద్దవాళ్ళు నలుగురు కలిసి అమెరికా వెళ్ళి అక్కడ పిల్లలతో అన్నీ చూసి సరదాగా నాలుగు నెలలు ఉండి వచ్చారు. పిల్లల సంసారాలు చూసి సంతోషంగా వెనక్కి వచ్చిన వీళ్ళకి కరోనా స్వాగతం పలికింది. వీళ్ళ ఫ్లాట్స్లో చాలా మట్టుకు కరోనా బారిన పడ్డారు. ఇంట్లోనే ఉంటూ ఎంత జాగ్రత్తగా ఉన్నా నలుగురికి కరోనా వచ్చింది. పిల్లలు అమెరికా నుంచి రోజు ఫోన్లు చేసి ఆన్లైన్లో డాక్టర్స్తో మాట్లాడి మందులు పంపినా అందరూ ఆసుపత్రి పాలు కాక తప్పలేదు. కలిసి వెళ్ళిన నలుగురిలో ఇద్దరు మాత్రమే తిరిగి వచ్చారు. ఇంటికి ఒక్కళ్ళు అన్నట్టు శ్రీలత, రాధాకృష్ణ దక్కకుండా పోయారు. కరోనాలో జీవిత భాగస్వాములను పోగొట్టుకోవడం ఒక ఎత్తు అయితే, వాళ్లకు అంతిమ సంస్కారాలు కూడా జరపడం ఇంకో ఎత్తు అయింది.
దిక్కులేని వాళ్ళలా మున్సిపాలిటీ వాళ్ళతో జరిపించడం, శ్మశానం వరకు కూడా వెళ్ళలేకపోవటం, అటువంటి సమయంలో కనీసం పిల్లల దగ్గర లేకపోవటం పెద్ద శాపాలుగా తోచాయి మాధవి శ్రీనాథ్లకి. ఆ సమయంలో వాళ్ళిద్దరూ ఒకరికొకరు అన్ని విధాలుగా తోడయ్యారు. మాధవి వంట చేస్తుంటే శ్రీనాథ్ బయట పనులు చేసేవాడు. పగలంతా ఇద్దరు ఒకే చోట ఉన్నా రాత్రికి ఎవరింట్లో వాళ్ళు పడుకునేవారు. ఫ్లాట్లో అందరికీ ఈ రెండు కుటుంబాల స్నేహం గురించి తెలుసు కనుక ఎవరు ఏం మాట్లాడేవారు కాదు. ఒకవేళ ఎవరైనా ఏమైనా అన్నా పట్టించుకునే స్థితిలో మాధవి కానీ శ్రీనాథ్ కానీ లేరు. ఇప్పుడు కోడలు రమ్య తల్లి కాబోతుందని తెలిసి శ్రీనాథ్ ఆనందానికి హద్దులు లేవు. పుట్టబోయేది పాప అని తెలియడంతో అందరూ శ్రీలతే మళ్ళీ వస్తుందని సంతోషపడ్డారు. సరిగ్గా రమ్య డెలివరీ కోసం బయలుదేరే టైంకి రమ్య తల్లికి కాల్ ఫ్రాక్చర్ అయ్యి కదలలేని పరిస్థితి వచ్చింది. ఆవిడ మాధవికి ఫోన్ చేసి ఒకటే ఏడుపు. అది భరించలేని మాధవి, మీరు కంగారు పడద్దు, నేను వెళ్తాను. రమ్య నాకు కొత్త కాదు. రష్మి ఎంతో రమ్య అంతే. కాన్పు అయ్యాక మీరు వచ్చేంత వరకు నేను ఉంటాను, సరేనా అని ఓదార్చింది. అనుకోని ప్రయాణం, అందులో ఎక్కువ టైం కూడా లేకపోవడంతో శ్రీనాథ్ వెంటనే ఇద్దరికి టికెట్లు బుక్ చేశాడు. రమ్య వాళ్ళ అమ్మ ఇచ్చిన చీరలు స్వీట్లు కాక మాధవి తన వైపు నుంచి, శ్రీనాథ్ తరపు నుంచి రమ్యకి రాజీవ్కి మాత్రమే కాక రష్మికి విశ్వాకి కూడా మంచి డ్రెస్సులు తీసుకుంది. అమెరికాలో అంతా సవ్యంగా అయ్యి పన్నెండు పాపాయిని చూసిన అందరికీ శ్రీలత గుర్తుకొచ్చింది. ఆ రోజంతా శ్రీనాథ్ అన్యమనస్కంగానే ఉన్నాడు. రాజీవ్ కూడా తల్లిని తలుచుకొని బాధపడ్డాడు. కానీ పాపాయిని చూసి అన్నీ మర్చిపోయాడు. నాలుగు నెలలు ఇట్టే గడిచిపోయాయి. రమ్య వాళ్ళ అమ్మగారు ఒక పది రోజుల్లో వస్తాను అని ఫోన్ చేశారు. ఇక వీళ్ళు తిరుగు ప్రయాణానికి సిద్ధమై సామాన్లు సర్దుకుంటున్నారు. రష్మి రాజీవ్ సాయం చేస్తామని వచ్చి ఒకరిని ఒకరు చూసి సంజ్ఞలు చేసుకుంటున్నారు. అది చూసిన మాధవి, ఏమిటరా ఆ మూగ సైగలు, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అంది. చివరికి రష్మి నోరెప్పింది. అమ్మ, నేను చెప్పేది విని తిట్టద్దు, నెమ్మదిగా ఆలోచించు. ఇది నా ఒక్కదాని ఆలోచనే కాదు, మా నలుగురిది. మేము ఉద్యోగాలలో ఇక్కడే స్థిరపడ్డాం. మన ఇద్దరి కుటుంబాల్లో జరిగిన నష్టం తలుచుకుంటే మాకు ఎప్పుడూ బాధగానే ఉంటుంది. మీరిద్దరూ ఎలా ఉన్నారో అని ఎప్పుడూ ఆందోళనగా ఉంటుంది. మీరిద్దరూ పక్కపక్క ఇళ్లలో బదులు ఒకే ఇంట్లో జీవిత భాగస్వాములుగా ఉంటే బాగుంటుంది అని మా ఆలోచన అని చెప్పి తల్లి ముఖంలో మారుతున్న రంగులు చూస్తూ ఉండిపోయింది రష్మి. శ్రీనాథ్ తెల్లబోయాడు. మాధవి ఏమీ మాట్లాడకుండా రూంలోకి వెళ్ళిపోయింది. శ్రీనాథ్ కూడా తన రూంలోకి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి ఎవరికీ నిద్ర పట్టలేదు. తెల్లారి లేచాక మాధవి శ్రీనాథ్ రోజులానే అందరినీ పలకరించేసరికి అమ్మయ్య కోపం పోయింది అనుకున్నారు పిల్లలు. ముందు మాధవి నెమ్మదిగా మాట్లాడింది. చూడండి పిల్లలు, మీరు ఇలా ఎందుకు అన్నారో నేను ఊహించగలను. మీ తల్లిదండ్రుల గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడడం మీకు నచ్చట్లేదు. మీ ఉద్దేశంలో ఇది మంచి పరిష్కారం.
కానీ మా పెంపకంలో పెరిగిన మీరు ఇలా మాట్లాడటం నాకు శ్రీనాథ్కి కూడా బాధ కలిగించింది. నేను రాధాకృష్ణ, శ్రీలత శ్రీనాథ్ మా స్నేహం వయసు సుమారు నలభై సంవత్సరాలు. మేము ఎప్పుడూ స్నేహితులమే. అన్న అక్క అంటూ వరసలు కలపలేదు. మిమ్మల్ని కూడా మేము అలానే పెంచాం. మీకు కూడా వరసలు నేర్పలేదు. ఆడపిల్లలు లేని లోటు శ్రీలత శ్రీనాథ్ రష్మి ద్వారా తీర్చుకుంటే మగపిల్లడి సరదాలు రాజీవ్ ద్వారా మేము తీర్చుకున్నాం. మన ఇరువైపు బంధువులు, స్నేహితులు మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అనుకున్నారు. వాళ్ళ ఆలోచన తప్పు అని నిరూపిస్తూ మీరు మీకు నచ్చిన వాళ్ళని చేసుకున్నారు. నలుగురు ఈ రోజుకి స్నేహంగా ఉన్నారు. ఏ వయసు వారైనా సరే ఒక ఆడ మగ మధ్య పరిచయం ఉంటే అది తప్పనిసరిగా లైంగిక ప్రేమే అనే ఆలోచనలు ఇప్పుడిప్పుడే కొద్దిగా మారుతున్నాయి. వయసులో ఉన్న మీరే ఆడ మగ అని తేడా లేకుండా స్నేహంగా ఉన్నారు. వయసు మళ్ళిన మేము స్నేహంగా ఉండకూడదా? నా భర్త స్థానం నేను ఎవరికీ ఎలా ఇవ్వలేనో తన భార్య స్థానం శ్రీనాథ్ కూడా ఎవరికీ ఇవ్వలేడు. మేమిద్దరం మంచి స్నేహితులం. చివరిదాకా అలానే ఉంటాం. లోకం కోసం అన్నయ్య అనో చెల్లమ్మ అనో పిలుచుకోవడం మాకు ఇష్టం లేదు. మా స్నేహానికి ఎవరు ఏ పేరు పెట్టినా మాకు పర్వాలేదు. మీరు మాత్రం అది అర్థం చేసుకుంటే చాలు. నేను రష్మికి అమ్మని, రాజీవ్కి అత్త పిన్ని ఏమైనా అవ్వచ్చు, కానీ అమ్మని కాను. అలాగే శ్రీనాథ్ కూడా రష్మికి తండ్రి కాలేడు. మాకు ఈ వయసులో కావాల్సింది స్నేహబంధం, మా కష్టసుఖాలు చెప్పేందుకు తోడు, అంతే. దానికి ఒక పేరు వరస కాదు. స్పష్టంగా స్థిరంగా చెప్పిన మాధవిని చూస్తూ శ్రీనాథ్ ఇలా అన్నాడు. మాధవి చెప్పిందే నా మాట కూడా. మాది స్వచ్ఛమైన స్నేహం, దానికి వేరే పేరు రూపం ఇవ్వం. మీరు మమ్మల్ని సహజీవనం చేయమన్నారు, కానీ మేము స్నేహజీవనం చేస్తాం అన్నాడు. రష్మి రాజీవ్ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. రష్మి మాధవిని పట్టుకుని, సారీ అమ్మా, మమ్మల్ని క్షమించు, మాకు మీ సంగతి తెలుసు, కానీ నువ్వు అన్నట్టు కొంతమంది అనే మాటలు విని మీకు వేరే బంధం ఏర్పడితే ఎవరు అనవసరంగా మీ గురించి మాట్లాడరు కదా అనుకున్నాం. మాకు మీరు మీ సంతోషమే ముఖ్యం అంది. రాజీవ్ కూడా శ్రీనాథ్తో, నానా, నీకు అమ్మ అంటే ఎంత ఇష్టమో, తనని ఎంతగా ప్రేమించావో తెలుసు. ఒకవేళ మీ మనసులో ఈ అభిప్రాయం ఉన్నా మా కోసం మీరు వెనక్కి తగ్గుతున్నారా అనిపించింది. నన్ను క్షమించు. మీరు సహజీవనం చేస్తారా స్నేహజీవనం చేస్తారా అనేది మాకు అనవసరం. మీ ఇద్దరి అభిమానము ఆప్యాయత మా నలుగురికి ఎప్పటికీ కావాలి అన్నాడు కళ్ళు చెమర్చుతూ. ఇదిగో బంగారాలు, మేముండేది ఇక కొద్ది రోజులే. మా జీవనాలు మేము జీవిస్తాం, కానీ ఈ ఉన్న నాలుగు రోజులు మమ్మల్ని మా శ్రీతో ఆడుకోనివ్వండి అంటూ మాధవి పాపాయిని ఎత్తుకొని, రాజా నువ్వు ఏ పేరు పెట్టినా సరే నాకు మాత్రం ఇది నా శ్రీనే అంటుంటే పాపాయి మాధవిని చూసి అవును అన్నట్టుగా గలగలా నవ్వింది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని stories కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.